బీహార్లో ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, ప్రత్యేక సమగ్ర పరిశీలన పేరుతో ఒక తతంగం ముందుగా నిర్ణయించుకున్న వ్యూహం ప్రకారం జరిపించి 65 లక్షల మందిని ఏకంగా ఓటర్లు కాదు పో అని ప్రకటించింది ఎలక్షన్ కమిషన్. ఆశ్చర్యకరమైన అంశం ఏమంటే ఇందులో ఒక్కరిని కూడా కొత్తగా చేర్చలేదు. అంటే ఒక పెద్ద రాష్ట్రంలో 7 కోట్ల మంది ఓటర్లు ఉన్న చోట ఇంత సమగ్ర పరిశీలన జరిపితే ఒక్క ఓటర్ను కూడా చేర్చకపోవటం అనేది ఎలా సంభవం అండి? అంటే అందుకే సుప్రీంకోర్టు మొదట్లో అన్నట్టుగా ఇక్కడ ఎక్స్క్లూజన్, తొలగింపు లక్ష్యం తప్ప ఇంక్లూజన్, చేర్చటం లక్షణం కాదు. ఏదైనా వాళ్ళు చేశారు, ఆగస్టు 1న ప్రకటించారు. సుప్రీంకోర్టులో ఆ విచారణ జస్టిస్ సూర్యకాంత్ ధర్మాసనం నిర్వహిస్తుంది. దశల వారీగా ప్రశ్నలు వేశాక అలాగే సుప్రీంకోర్టు అటువైపే మొగ్గుతుందేమో అన్న సందేహాలు అనేక మంది ఆ పద్ధతిలో కథనాలు వచ్చాక ఈరోజు షాకింగ్ డైరెక్షన్ ఇచ్చారు. చాలా సంచలనాత్మకమైన ఆదేశం ఇచ్చారు ఎన్నికల సంఘానికి. మీరు తొలగించిన 65 లక్షల మంది ఓటర్ల జాబితా ప్రకటించండి. ఇదే కదా ఇన్ని రోజులు ప్రతిపక్షం అడుగుతూ వచ్చింది. ప్రకటించాలని ఎక్కడా లేదు, అలా చెప్పాల్సిన అవసరం లేదు అని ఎన్నికల సంఘం వాదిస్తూ వచ్చింది. కానీ సుప్రీంకోర్టు మొదట్లోనే చెప్పింది, మీరు కనుక సామూహికంగా తొలగించేటైతే మేము జోక్యం చేసుకుంటాము. 1 కోటి ఓట్లు, నిన్న కూడా నేను చెప్పాను, కోటి ఓట్లు పోవడమే జరిగితే మేమేం ఊరుకోమని. వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు ఆదేశించారు 65 లక్షల ఓట్ల తొలగింపు. దీని బాధ్యత ఏంటి, ఏవేవి తొలగించారు, ఎందుకు తొలగించారు, ఈ వివరాలన్నీ అక్కడ పెట్టమని జిల్లా అధికారులకు చెప్పండి అని. అప్పుడు ఎలక్షన్ కమిషన్, ఎన్నికల సంఘం తరఫున ఉన్న న్యాయవాది వాదించారు, అక్కర్లేదండి, మేము బూత్ లెవెల్లో వివిధ రాజకీయ పార్టీల ఏజెంట్లకు ఈ వివరాలు ఇచ్చాము అని. అంటే మీరు ఏమంటారు, ఓట్లు కోల్పోయినటువంటి ఓటర్లు ఆ రాజకీయ పార్టీల ఏజెంట్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళు తెచ్చుకోవాలా? ఆ అవసరం వాళ్ళకి ఏముంది? మీ ఎన్నికల వ్యవస్థ తరఫున మీరు కదా చెయ్యాలి. పైగా అవి లోకల్ స్థాయిలోనే స్థానికంగానే ఉండటం ఎందుకు? జిల్లా స్థాయిలో తర్వాత మొత్తంగా మీరు ఎందుకు ప్రకటించారు? ప్రకటించండి. ఇంకో కీలకమైన అంశం జోడించింది సుప్రీంకోర్టు ధర్మాసనం. మీరు అన్నారు కదా మాతో మాట్లాడుతున్నప్పుడు ఓటర్ ఐడి కార్డు అయినా, ఆధార్ అయినా, ఎపిక్ కార్డ్ అయినా ఇవన్నీ కూడా మేము ఆమోదించడానికి సిద్ధంగా ఉన్నామని. కానీ మీరు మొదట చెప్పినప్పుడు అది చెప్పలేదు. మొదట మీరు 11 పత్రాలు ప్రకటించి వీటి ద్వారానే మేము నిర్ధారిస్తామన్నారు. ఇప్పుడు ఆధారు, ఎపిక్ కార్డు వీటికి కూడా ఓకే అంటున్నారు కదా, ఆ విషయం మీరు స్పష్టంగా ప్రకటించండి. ఇదిగో ఈ 25 లక్షల మంది ఓట్లు తీసేసాము, దీని మీద ఫిర్యాదులు ఏమైనా ఉంటే చెప్పండి. ఈ గతంలో చెప్పిన 11 కాకుండా ఆధార్ కార్డు, ఎపిక్ కార్డు ఫోటో ఐడెంటిటీ కార్డు ఇవి కూడా మీరు తీసుకొని రావచ్చు అని మీరు స్పష్టంగా ప్రకటించండి. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూద్దాము అని సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఎన్నికల సంఘానికి ఆదేశాలు జారీ చేసింది. ఇది ముఖ్యమైన పరిణామం కింద లెక్క. ఎందుకంటే పేర్లే తెలియకుండా ఎవరిని తొలగించారు? లక్షల మంది, 65 లక్షలు అంటే చాలా ఎక్కువ కదండి. మామూలుగా తప్పిపోయేవి కొన్ని ఉంటాయి, అందుకే నేను అన్నాను 1 కోటి మంది దాకా అని. మరి ఇప్పుడు ఎన్నికల సంఘం ఏం చేస్తుంది? ఎన్నికల సంఘం విధుల్లో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోకూడదంటే మేమేం జోక్యం చేసుకోవట్లేదు. న్యాయబద్ధంగా ఉందా లేదా? ఆఖరుకు దీని మీద పిటిషన్ వేసిన వ్యతిరేకిస్తున్న వాళ్ళు కూడా చెప్పారు, మీరు సమగ్ర పరిశీలన ప్రక్రియ చేస్తామంటే మాకేం అభ్యంతరం లేదు, కానీ ఆ చేసే పద్ధతి సరిగ్గా ఉండాలి. పద్ధతి సరిగ్గా లేదు అని ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలతో స్పష్టమైపోయింది. ఇప్పుడు ఎన్నికల సంఘానికి వేరే ఏమీ విధాయకం, వేరే గత్యంతరం ఏమి ఉండదు. వాళ్ళు అన్ని వివరాలు చెప్పాలి. చెప్పినప్పుడు ఎక్కడెక్కడ దుందుడుగ్గా దురుద్దేశంతో తొలగించబడ్డాయనేది కూడా వస్తుంది. ఈ క్రమంలో సుప్రీంకోర్టులో వాళ్ళు అన్న వాదన నిలబడలేదు సరికదా, ఎన్నికల సంఘం బీజేపీకి అనుబంధంగా పనిచేస్తుందన్న మాట ఇప్పుడు భారతదేశం అంతా మార్మోగుతూ ఉంది. కాబట్టి ఎన్నికల సంఘం ఒక తీవ్రమైన ఎదురు దెబ్బ తిన్నది అని చెప్పాలి. దీని మీద ఇంకా ఏం జరుగుతుంది, వాళ్ళ స్పందన ఎలా ఉంటుంది, అలాగే సుప్రీంకోర్టు విచారణ కొనసాగిస్తూ ఉంది కాబట్టి ఇంకా కొత్తగా ఏ ఏ విషయాలు బయటకు వస్తాయి మనం చూడాలి. నాలాంటి వాళ్ళం మేము ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, ఇదంతా చాలా లోపభూయిష్టము, మోసపూరితం అని. అలా కాకుండా దీన్ని భుజాన మోసిన వాళ్ళు అబ్బో అబ్బో ఆ హడలు పోగొట్టిన వాళ్ళు ఇప్పుడు మరి ఏం చేస్తారో చూడాలి. చాలా విషయాలు ఇదే జరుగుతుంది, మీరు గమనించండి. ప్రక్రియను ఒకవైపు నుంచే చూసి వంత పాడటం, భజన చేయటం, అది కాస్త మారిన తర్వాత ఊరుకోవటం. ఇలాంటి ఇంకో రెండు విషయాలు నేను చెప్తున్నాను, అవి కూడా కోర్టులకు సంబంధించినవే, విందాం.